అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఏంటి దౌర్జన్యం చేస్తున్నారా అన్న నెక్స్ట్ సెకండ్ పాపం మౌత్ మ్యూట్ అయిపోయింది. ఏం జరిగిందంటే సీత నెక్ శంఖంలా చాలా అందంగా అంత దగ్గరగా కనిపిస్తుంటే అక్కడి నుండి కళ్ళు ఊరుకుంటాయా? కాస్త కిందకొచ్చాయి. ఆమె ఎత్తైన శిఖరాలు కళ్ళని కిందకి తిప్పలేకపోతుంటే ఆమె ఎదపైన మునిపంటితో కొరకగానే అప్పటి వరకు అరిచిన సీత ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమనడంతో గొంతు మూగబోయింది. అతని పెదాలు ముందుకు పోతుంటే ఒంట్లో ప్రకంపనలు రేగి అతని షర్టుని గట్టిగా పట్టి నలిపేస్తోంది సీత. అసలే ఆమె భర్త అంటే పిచ్చి ప్రేమ. అందులో అతని స్పర్శకి ఆమె శరీరం అతని ఆధీనంలోకి వెళ్తుంటే చాలా కష్టపడుతోంది సీత అతని నుండి విడిపించుకోవడానికి. కానీ అస్సలు వదలట్లేదు. అతను చేసే చేష్టలకి ఆమెకి మాత్రం హార్మోన్స్ ఉండవా? అందులో మొదటిసారి ఒక మగాడి స్పర్శ తగలటం, అందులో తను ప్రాణంగా ప్రేమించిన పతి పరమేశ్వర్ ఇంకెలా ఉంటుంది? కళ్ళు మూసుకొని అతని స్పర్శని ఆస్వాదిస్తోంది. అతను ఆమె తనువుని అపురూపంగా అతని ప్రేమతో ఆమె ఒంటిని ముద్దులతో అభిషేకం చేస్తుంటే పూర్తిగా అతని మాయలోకి వెళ్ళిపోయింది. ఆమె ఎద మీద పైట తప్పించాడు. ఇద్దరు వయసులో ఉన్నారు. వాళ్ళ ఇద్దరి మధ్య ప్రేమ ఉంది. ఇక చూపించడానికి హద్దెందుకు అన్నట్లు తెల్లటి పాలమిగడ లాంటి నడుము మధ్యలో గోల్డెన్ హోల్ని చూసిన అతని కళ్ళు ఫ్రీజ్ అయిపోయాయి. వయసు ఆగనంటోంది. కిందకి చేరి ఆమె నడుంపై తడిముద్దులు అద్దుతూ ఆమె గోల్డెన్ హోల్పై గట్టిగా ముద్దు పెట్టగానే ఒక్కసారిగా ఒంట్లో నరాలన్నీ జివ్వుమని లాగగానే అతని ఫేస్ని ఆమె కేసి గట్టిగా అదుముకుంది. ఇద్దరిలో కోరికలు పూర్తిగా అదుపు తప్పాయి. ఇంకా ఏదో కావాలనిపిస్తోంది. ఒంట్లో రేగిన అలజడికి ఆమె గోళ్ళని అతడి వీపుకి దించేసింది. అవేవి పట్టించుకునే పరిస్థితుల్లో లేడు ధీర్. అతనిచ్చి పంటిఘాట్లు కూడా ఆమెకు తీయగా అనిపిస్తున్నాయి. ఇద్దరు తమకంగా అల్లుకుపోయారు. వలువలు కూడా భారంగా అనిపిస్తుంటే ఒక్కోటి వాళ్ళ శరీరాల నుండి వేరవుతుంటే అప్పటి వరకు బందీగా ఉన్న తనువులు వలువలు దూరం అవగానే ఒంట్లో తాపం ఇంకా పెరిగిపోయింది. ఇద్దరి తనువులు ఒకటిగా మారాలని తలచిన వేళ, పతి స్పర్శలో సతీదేవి ఇహం మరిచిన వేళ, పంచభూతాలు కూడా ఆ ఇరువురి కలయికకి శ్రీకారం చుట్టిన వేళ, చుట్టూ గాలులతో విండోస్ ఓపెన్ అయ్యి చల్లటి గాలి వాళ్ళిద్దరి తనువులని అలా తాకగానే ఒక్కసారిగా ఇద్దరి ఒళ్ళు పులకించిపోయింది. ఇంకో క్షణం కూడా ఆమె దూరాన్ని భరించలేని అతను ఆమె అతనిలో ఎప్పుడెప్పుడు అతని అర్ధభాగాన్ని అతడి శరీరంలో కరిగించుకోవాలని మనసు శరీరం తపిస్తుంటే క్షణం ఆలస్యం చేయకుండా ఆ ఇరువురి కలయికకి చంద్రుడు కూడా సిగ్గుపడి మబ్బుల్లోకి వెళ్ళి దాక్కున్నాడు.
తన సతిని ప్రేమగా ఎంతో అపురూపంగా అతని ప్రేమ మొత్తం ఆ కలయికలో ఆమెకు తెలియజేస్తూ శరీరాలే కాదు మనసులు కూడా ఈ జన్మలో వేరు కావు అని ప్రతి ఒక్క క్షణాన్ని ఆమెకు గుర్తుండిపోయే విధంగా తీయని గాయాలతో మధురమైన క్షణాలని మునుపెన్నడూ చవి చూడని విధంగా ఆమెలో కలిసిపోతూ అతని నరనరాల్లో ఆమెను కలుపుకుంటూ ప్రతి అణువును అతని పెదాలతో రుచి చూస్తూ స్వర్గం ఎక్కడో లేదు, భూమి మీదే ఇక్కడే భార్యాభర్తల సంగమంలో ఉందని నిరూపిస్తూ ఎన్నో మధురమైన జ్ఞాపకాలని, ఎన్నో స్వర్గసుఖాలని, మరెన్నో సంతోష క్షణాలని ఆమెకు బహుమతిగా ఇస్తూ 2 గంటల పాటు వాళ్ళిద్దరి ప్రేమ సంగమం ఇప్పటితో ముగియదు, కొన్ని జన్మలే కావాలి అన్నంత తీపిగా మార్చేసి కడుపులో ఎలుకలు పరిగెడుతుంటే అప్పుడు ఆమెను చూశాడు. భర్త ప్రేమని ఎంత అపురూపంగా ఆస్వాదిస్తుందంటే వదిలితే ఎక్కడ మిస్ అవుతాడో అని అతని వీపుని చుట్టిన ఆమె చేతులకి నవ్వుకుంటూ ఒంటి మీద నూలు పోగులేని శరీరాలని చూడగానే అతని పెదవులపై చిన్నగా నవ్వు చేరింది. భార్య రతీదేవిలా అతన్ని ఊరిస్తూ ఉడికిస్తూ చాలా అందంగా కనిపిస్తుంటే మరోమారు ఆమెలో ఐక్యం కావాలని అతని మనసు శరీరం పోరు పెడుతుంటే సీత ఏం తినలేదని గుర్తొచ్చి అతనికి కూడా కడుపులో ఆకలి కేకలు వేస్తుంటే కరువు ప్రాంతానికి కరువచ్చిన వాడిలా మొదటి రోజే ఎందుకలా మీద పడిపోవడం అని అతని బ్రెయిన్ హెచ్చరిస్తుంటే నవ్వుకుంటూ హలో శ్రీమతి గారు అన్నాడు హస్కీ వాయిస్తో. పూర్తిగా అతని మాయలో ఉన్న సీతకి అతని మాట మంత్రంలా అనిపిస్తుంటే కళ్ళు తెరవలేదు. భర్త స్పర్శని ఫీల్ అవుతోంది. నిన్నే బేబీ, చాలా ఆకలేస్తుంది, నాకు అన్నం పెట్టవా అన్నాడు ఆమె చెవిలో. అతని మాటలు చెవి నుండి బ్రెయిన్కి సమాచారం అందగానే టక్కున కళ్ళు తెరిచి ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత దగ్గరగా ఉన్న పతిని చూడగానే ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. అంటే పూర్తిగా అతని మాయలో పడిపోయానా? ఇప్పుడు మా కలయిక జరిగిపోయిందా? నేనేంటి ఇంత వీక్ అయిపోయాను అని షాక్ అవుతుంటే ఆమె వస్త్రంలా మారిన అతను ఆమె అందాలు అతని శరీరానికి తాకుతుంటే అతని కోరికలు మళ్ళీ వశం తప్పుతున్నాయి. ఇంత ల్యాక్ చేయకే, మళ్ళీ నిన్ను ఏదేదో చేయాలనిపిస్తోంది. అంత ప్రేమ ఉంటే ఇద్దరి కడుపు నింపుకున్నాక మళ్ళీ మొదలు పెడదాం, ఏమంటావ్ అన్నాడు కళ్ళెగరేస్తూ. ఒక్కసారిగా ఆమెను చూసుకుంది. ఒంటి మీద ఏం లేకపోవడంతో అతని కళ్ళ మీద చేయి పెట్టి నన్ను మాయ చేసి నీలో కలుపుకున్నావా? లేదు, కరిగించుకున్నాను అన్నాడు చిలిపిగా. గొడవలు తర్వాత అయినా పడొచ్చు కానీ అర్జెంటుగా నాకు ఆకలేస్తోంది, ఏదైనా తీసుకురాపో.
తమరు నా మీద నుండి లేస్తే తీసుకొస్తాను అనింది. ఆమె చేతిని అతని కళ్ళపై నుండి తీసేసి ఆమె కింది పెదవిని అతని మునిపంటితో లాగి బైట్ చేశాడు. వెచ్చగా రక్తం అతని నాలుకకు తగలగానే, ఏమున్నాయే ఇంత టేస్టీగా ఉన్నాయని తెలిస్తే అస్సలు వదలకపోయేవాడిని అంటుంటే, అసలు మీకు ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నీ మీద మనసైంది బాబోయ్, తెలియకుండానే అత్తయ్య వాళ్ళకి చెప్పకుండానే మన ఫస్ట్ నైట్ కూడా జరిగిపోయింది. ఈ విషయం తెలిస్తే అత్తయ్య ఎంత కోప్పడతారో. భార్యాభర్తలు అన్నాక ఎన్ని రోజులు దూరంగా ఉంటారే, వాళ్లకు మాత్రం తెలీదా? నువ్వేం టెన్షన్ పడకు. సరే కానీ నా ప్రేమని అర్థం చేసుకున్నావా లేదా అంటూ ఎదపై ముద్దు పెట్టాడు. చాలా అర్థం చేసుకున్నాను. I'm so happy. Really ఈ మూమెంట్ని ఎప్పుడూ మర్చిపోను, నా చివరి శ్వాస వరకు అంటూ ధీర్ నుదిటి మీద ముద్దు పెట్టి పక్కనే ఉన్న బెడ్షీట్ని టక్కున మీదకి లాక్కుంది. సిగ్గుతో ముడుచుకుపోతున్న సీతని చూసి నవ్వొస్తుంటే, ఆల్రెడీ అన్నీ చూసేశానుగా, ఇంకెందుకు సిగ్గుపడడం? ఛీ, మీరు మరీ ఇంత సిగ్గు లేకుండా తయారవుతారని నాకు తెలీదు. అసలేంటి మీ ధైర్యం? నీ దగ్గర నాకు భయం ఎందుకు సీత, ప్రేముండాలి కానీ. అయినా నీ అందం అమాయకత్వంతో నా మనసుని దోచేశావు. ఇంకొక క్షణం కూడా నీ నుండి దూరాన్ని నేను సహించలేకపోయాను. నా ప్రేమని అనుమానిస్తున్నావని బాధతో ఎలాగైనా నీ మీద ఆకాశమంతా ప్రేమ ఉందని నిరూపించాలని ఇలా చేయాల్సి వచ్చింది. Are you happy or not? I'm very happy. నా భర్త అంటే నాకు ప్రాణం. ఇన్ని రోజులకైనా నా ప్రేమని నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం అంటూ ధీర్ పెదాలని చిన్నగా తాకి, ఈ ప్రేమ ఇలాగే నిండు నూరేళ్ళు ఉంటే ఎంత బావుండు కానీ అని మనసులో ఉన్న ఆలోచనకి ఆమె బ్రెయిన్ ఉక్కిరి బిక్కిరవుతుంటే కళ్ళల్లో నీళ్లు జలజల రాలుతున్నాయి. అవి అతనికి కనిపిస్తే కంగారు పడతాడని కష్టంగా వెనక్కి పంపుతున్న సీతని గమనించాడు ధీర్. ఈ రైటర్ మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టిందో ఇంత త్వరగా కలిపేసింది అనుకుంటున్నారా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.